మా ఎదురింటి వాళ్ళకి కొద్దిగా నాటు పుట్టగొడుగులు దొరికితే మా మనుపాపకి చాలా ఇష్టమని కొద్దిగా మాకైతే ఇచ్చారు. ఈ నాటు పుట్టగొడుగులతో మా అమ్మ ఏ విధంగా కూర చేస్తుందో ఈ వ్లాగ్ లో మీరైతే చూసేసేయండి. సాధారణంగా కొన్ని పుట్టగొడుగుల్లో పురుగులు అయితే ఉంటాయి. సో కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి కట్ చేసుకోవాలి. పెనంలో కొద్దిగా ఆయిల్ వేసుకుని సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత టమాటాను వేసి అందులోకి కొద్దిగా సాల్ట్ వేసి బాగా వేయించుకోవాలి. టమాటా గుజ్జు బాగా దగ్గర పడిన తర్వాత అందులోకి సన్నగా తరిగిన నాటు పుట్టగొడుగులను అయితే వేసుకోవాలి. పుట్టగొడుగులను కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇందులోకి పసుపు, కారం, ధనియాల పొడి, టేస్ట్ కి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఇందులోకి కొద్దిగా కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలను వేసుకొని మీకు కర్రీకి కావాల్సిన కన్సిస్టెన్సీలో వాటర్ అయితే యాడ్ చేసుకొని పది నుంచి పదిహేను నిమిషాలు మూత పెట్టి పుట్టగొడుగులను బాగా ఉడికించుకోవాలి. కూర బాగా దగ్గర పడిన తర్వాత చివరిగా కొత్తిమీరను వేసి దించేసుకోవడమే. నాటు పుట్టగొడుగుల కర్రీలో ఎటువంటి మసాలాలు అయితే యాడ్ చేయకూడదు. అప్పుడే మనం ఒరిజినల్ పుట్టగొడుగుల టేస్ట్ అయితే ఆస్వాదించగలం. ఈ నాటు పుట్టగొడుగులతో చేసిన కర్రీ అయితే కొద్దిగా జారుగా అయితే ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి పుట్టగొడుగుల కూరను వేసుకుని కలుపుకొని తింటుంటే ఉంటుంది చూడండి, ఆ టేస్ట్ అయితే వర్ణించలేము.
ఇలాంటి మరిన్ని వ్లాగ్స్ కోసం వెంటనే మన ఛానల్ని ఫాలో చేసేసేయండి.